ఓం పార్వతీనందనాయ బోలో విఘ్నరాజ భగవాన్ కీ. అక్షర పుష్పాన్ని ఓం శుభస్య జయ వినాయక శరణు శరణు జయ వినాయక శరణు శరణు గజాననం నమో గజాన కృతాప్తి మందిరం సమస్త వేదనాథ సత్కళాకళ మందిరం మహాంతరాయ శూర్పభూషణ సనందనాభివందిత సమస్త సిద్ధసేవిత సురాసురోగయో సదా జయప్రద అభయప్రద సమస్త విఘ్నరాతిన సభక్త పక్షపాతిన గణపతి గణేశ్వర గుణాన్నవ గణేశ్వరాంగ శశికలితమౌళినౌ శూలినౌ తగ తకిట తగ తకిట తగ తకిట తత్తో
శుభ కమల
తకిట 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 తత్తో తకిట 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 తత్తో తగ తకిట తగ తకిట తగ తకిట తత్తో తకిట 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 అఖండిత అఖండ మండల కృతం.
నందు ఈ మధ్యకాలంలో గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యుల యొక్క సూచనలతో ఈ దేవాలయంలో అటుపక్క దక్షిణం వైపు స్థలం లేక ప్రదక్షిణ మార్గంలో ఇబ్బంది పడుతున్నటువంటి కాంపౌండ్ని జరపడము, దేవస్థాన జీర్ణోద్ధరణ చేసి విమాన గోపురం ఎత్తు లేపడం, అదేవిధంగా నవగ్రహ మండపం ఈశాన్య భాగంలో పునర్నిర్మించడం లాంటి కార్యక్రమాలు దాతల సహకారంతో చేపట్టడం జరిగింది. దీనికి ధ్వజస్తంభానికి మన nellore పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కోవూరు వీరు ధ్వజస్తంభ ప్రతిష్టని చేపట్టారు. అదేవిధంగా విమాన గోపురం దేవస్థానం చుట్టూ జీర్ణోద్ధరణ, సాలాహార నిర్మాణం, దక్షిణం వైపు ప్రహరీ నిర్మాణం శ్రీమతి ఆల్తూరు సులోచనమ్మ గారు, వారి కుమారులు శ్రీ గిరీష్ రెడ్డి గారు, శ్రీ మహేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి దాతలుగా వారే ఇవి హెచ్చించి ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా నవగ్రహ మండపం గతంలో నిర్మించినటువంటి Madhava and sons furniture house వారు వాళ్ళే సొంత నిధులతో ఇప్పుడు ఈశాన్య భాగంలో తిరిగి దాన్ని పునర్నిర్మించారు. ఈ నిర్మాణాలన్నీ పూర్తయినందున శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి ఆశీస్సులతో ముప్పై ఒకటో తేదీ ఈ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ నిర్వహించేందుకు వారు ముహూర్తాన్ని పెద్దలు నిర్ణయించారు. ఆ మేరకు ఈ రోజు నుంచి ఈరోజు కంచి పీఠం నుంచి దాదాపు ఇరవై ఏడు మంది ఋత్వికులు దేవస్థానానికి విచ్చేసి ఈ వాస్తు హోమాలన్నీ ఈరోజు జరిపించారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ కుంభాభిషేక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముప్పై ఒకటో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు యంత్ర ప్రతిష్టలు, ధ్వజ ప్రతిష్ట, విమాన కలశ ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్టలు కూడా అత్యంత వైభవంగా జరిపేందుకు దేవస్థానం నుంచి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును.
Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.